సోదరులందరికీ మీకు అందరి పేరు పేరు ధన్యవాదాలు. మన కార్యక్రమము ఇప్పుడే సీతయ్య గారు చెప్పారు, ఎనిమిది తొమ్మిది గంటలు అవుతుందని. మీరు మీకు అందరికీ మేము విన్నవిస్తా ఉన్నాం. ఈ స్టేజ్ ఉంటే కొంచెం పక్కన జరగండి ప్లీజ్, కొంచెం పక్కన జరగండి. యూ షేప్ లో ఉండండి. మేడం గారు ఫోటో మీడియా వస్తుంది. You shape.
దయచేసి అందరు జరగాలి. అక్క కూర్చోండి.
ఎమ్మెల్యేలు అందరూ ఉంటే అయిపోతారండి. మీరు జర జరగండి.
సార్ ఎమ్మెల్యేలు అందరూ కొంచెం
అచ్చా, వాళ్ళు అచ్చా వీళ్ళు చేస్తున్నారు. ఎమ్మెల్యేలు
ఓకే సార్.
అందరు అందరు.
జరగండి సార్. సార్ లైట్ లేరు సార్లు, జరగండి సార్. లైట్ లైటింగ్ లేదు కొద్దిగా జరగాలన్నా, సైడ్ రావాలి. అందరూ వస్తారు, అందరూ వస్తారు సార్, అందరూ వస్తారు. పిక్చర్ లో జరగాలి, సైడ్ రావాలి.
Hello brother, madam madam madam
Madam
sir sir.
sir.
అందరికీ రాష్ట్ర వ్యాప్తంగా కదిలి వచ్చినటువంటి సోదర సోదరీమణులకి, ముఖ్యంగా మనమందరం ఒకటే అనేటువంటి ఒక స్ఫూర్తిని ఈ రాష్ట్రానికి ఇస్తూ అన్ని సంఘాలు అన్ని తెగలు ఒక దగ్గరకు వచ్చి ఒక ఆత్మీయ సమ్మేళనం లాంటిటువంటిది పెట్టుకోవటం నిజంగా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ వేదిక మీద నుంచి చాలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తరఫున మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ప్రభుత్వం మనది, ఈ ప్రభుత్వం ప్రజలది, తాడితులది, పీడితులది, గిరిజనులది, దళితులది, అణగారిన వర్గాలది, నోరు లేనటువంటి అనేక మందికి గొంతుగా నిలిచేటువంటి ప్రభుత్వమే ఈరోజు ఇందిరమ్మ రాజ్యం, కాంగ్రెస్ ప్రభుత్వం. నేను ఎందుకు ఇంత స్పష్టంగా గట్టిగా చెప్పగలుగుతున్నానంటే, ఈ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ తీసుకొని వచ్చి సబ్ ప్లాన్ నిధుల్ని తూచా తప్పకుండా జనాభా దామాషా ప్రకారం ఈ వర్గాలకు ఖర్చు పెట్టాలనేటువంటి ఒక ఉన్నతమైనటువంటి ఆలోచనతో చట్టాన్ని తీసుకొచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తిగా చాలా నేను స్పష్టంగా గట్టిగా కూడా నేను చెప్పగలుగుతున్నాను.
ఈరోజు శాసనసభ్యులుగా గెలిచినటువంటి వాళ్ళు ఈరోజు ప్రభుత్వంలో దాదాపు ఇరవై మూడు మంది ఎస్సీ ఎస్టీ శాసనసభ్యులు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచి వచ్చారు. ఎవరు ఊహించని విధంగా ఉత్తర తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ బలహీనంగా ఉందంటే కాదు, అసలు ఉత్తర తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా ఉంది అని చెప్పి అక్కడ ఉన్నటువంటి అనేక మంది సోదరులు గెలిపించి ఈరోజు రాష్ట్ర శాసనసభకు పంపించారు. వచ్చినటువంటి శాసనసభ్యులందరూ కూడా ప్రజా జీవితం పట్ల అంకిత భావం కలిగినటువంటి వాళ్ళు, విద్యా అర్హతలు బాగా ఉన్నటువంటి వాళ్ళు, సమాజానికి అంకిత భావంతో పనిచేయాలనేటువంటి దీక్ష కలిగినటువంటి వాళ్ళు, మాకు వచ్చినట్టు తన వంతుగా కృషి చేయాలనే ఆలోచన కలిగినటువంటి యువ శాసనసభ్యులు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో వీళ్ళంతా గెలిచి వచ్చారు. నేను ప్రగాఢంగా నమ్ముతా ఉన్నాను, వీళ్ళందరి ద్వారా ఈ సమాజానికి పెద్ద ఎత్తున మేలు జరుగుతుందని, వారి ఆలోచనలు ప్రభుత్వ పాలనలో పెద్ద ఎత్తున ప్రభావితం కూడా జరుగుతుందని, ఆ ఆలోచనకు అనుగుణంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బలహీన వర్గాలకి, గిరిజనులకి, సోదరులకి పెద్ద ఎత్తున నిధులు కేటాయించడమే కాకుండా జీవితాల్లో మార్పు రావటానికి, జీవన స్థితిగతులు మెరుగుపడటానికి, ఆత్మగౌరవంతో తలెత్తుకొని బతకటానికి, భూమిపైన హక్కు పొందటానికి, ఇల్లు లేనటువంటి ప్రతి పేద కుటుంబం ఇల్లు పొందటానికి, చదువుకున్నటువంటి ప్రతి నిరుద్యోగ యువతి యువకుడు ఉద్యోగాలు పొందటానికి, స్వయం ఉపాధి పథకాలతో తన కాళ్లపై తను నిలబడుతూ కుటుంబాన్ని పోషిస్తూ ఈ రాష్ట్రానికి, సమాజానికి తన వంతు కృషి చేయడానికి పెద్ద ఎత్తున ఈ రాష్ట్ర ప్రభుత్వం చేయూతనిస్తుందని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా, ఆర్థిక శాఖ మంత్రిగా కూడా చెప్తా ఉన్నాను. ఈ రాష్ట్ర ప్రభుత్వం మొట్టమొదటి కేబినెట్ సమావేశంలోనే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మంత్రి మండలి తీసుకున్నటువంటి సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు ఒక్కసారి మనందరం ఆలోచన చేస్తే బహుశా ఈ రాష్ట్ర చరిత్రలో ఎవరు తీసుకొని ఉండి ఉండరు. ప్రకటించినటువంటి ఆరు గ్యారంటీలు మొట్టమొదటి క్యాబినెట్లోనే వాటికి అనుమతి ఇవ్వటమే కాకుండా శాసనసభలో సభ్యులుగా ప్రమాణం చేసినటువంటి కేవలం కొన్ని గంటల్లోనే మహాలక్ష్మి పథకాన్ని శాసనసభ ప్రాంగణంలో ప్రారంభించినటువంటి ప్రభుత్వం ఇది.
పేదవాడికి ఆరోగ్యం బాగు చేయించుకోవటానికి ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు పెంచుతూ రాజీవ్ ఆరోగ్యశ్రీని వెంటనే జీవో ఇష్యూ చేసి రెండు పథకాల్ని, రెండు గ్యారంటీల్ని ఈ రాష్ట్రంలో కొన్ని రోజుల్లోనే అమలు చేసినటువంటి ప్రభుత్వం ఇది. అలాగే మిగతా గ్యారంటీలు కూడా మొదటి వంద రోజుల్లో పూర్తి చేస్తానని మేమందరం మాటిచ్చాం. ఆ ఇచ్చిన మాట మేరకు మొదటి వంద రోజుల్లో ఈ ఆరు గ్యారంటీలకు సంబంధించి అమలు చేస్తామని కూడా మీ అందరికీ మాట ఇవ్వటమే కాదు, ఈ ఆరు గ్యారంటీల వల్ల ఎక్కువ మొత్తంలో లబ్ధి పొందేది కూడా పేద వర్గాలైనటువంటి మనవాళ్లే. ఎక్కువ మొత్తంలో ఆరు గ్యారంటీల వల్ల లబ్ధి పొందుతారు. వాటన్నిటిని మనం వాళ్ళందరికీ సక్రమంగా చేర్చగలిగితే తప్పనిసరిగా వాళ్ళు ఈ సమాజంలో తల ఎత్తుకొని బతికేటువంటి పరిస్థితులు ఉత్పన్నం అవుతాయి. పోడు భూములకు సంబంధించి సమస్య కానీ, లేకపోతే ఉద్యోగాలకు సంబంధించిన సమస్య కానీ, ఇతరత్ర చదువుకు సంబంధించినటువంటి సమస్యలు కానీ, చాలామంది చదువుకు సంబంధించి ఐదు లక్షల క్రెడిట్ కార్డు దేనికి విద్యార్థులకని చాలామంది ఆలోచనలు ఉన్నారు. వాళ్ళందరికీ తెలియనటువంటి ఒక విషయం ఏంటంటే, ఈరోజు ప్రపంచం అంతా చిన్న గ్రామంగా మారిపోయింది, గ్లోబలైజేషన్ జరిగింది. చదువు ఎంత బాగా చదువుకున్నప్పటికీ సాఫ్ట్ స్కిల్స్ లేకపోబట్టి, లేకపోతే ఒక అమెరికాకో లేకపోతే ఇంకో యూరోప్కో ఇంకో దగ్గరకో పోయి చదువుకోవడానికి కావాల్సిన ఖర్చులకు సంబంధించిన మినిమం ఖర్చులు కూడా అందుబాటులో లేనటువంటి అనేక మంది విద్యార్థులు వాటి అందుకోలేక చాలా ఇబ్బంది పడుతున్నటువంటి విషయం గ్రామీణ ప్రాంతాల్లో తిరుగుతున్నటువంటి శాసనసభ్యులుగా మాకు తెలుసు. కాబట్టి ఐదు లక్షల రూపాయలు అదనంగా ఫీజు రియంబర్స్మెంట్ కాకుండా ఐదు లక్షల రూపాయలు అదనంగా క్రెడిట్ కార్డుని ప్రతి విద్యార్థికి ఇచ్చేటువంటి ఒక గ్యారంటీని కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. దీని ద్వారా అతను ఒక ఇంటర్వ్యూ పోవాలంటే ఒక సూట్ కావాలి, ఇంటర్వ్యూ పోవాలంటే బూట్ కావాలి, ఒక ఇంటర్వ్యూ సాఫ్ట్ స్కిల్స్ నేర్చుకోవాలంటే ఒక దగ్గర కోచింగ్కి వెళ్ళాలి, ఒక ల్యాప్టాప్ కావాలి, లేకపోతే ఇంకొక ఇంటర్నేషనల్ యూనివర్సిటీస్కి అప్లై చేసుకోవాలంటే దానికి సంబంధించిన కోచింగ్ కావాలి, ఫీజులు కట్టుకుంటారు కావాలి. ఇవన్నీ గ్రామాల్లో కూలీ నాలు చేసుకున్నటువంటి తల్లిదండ్రుల దగ్గర పోయి ఆధారపడి తీసుకోలేక, ఇవి అందుకోలేక చదువుకున్నటువంటి విద్యార్థులు ఆ అవకాశాలు పొందలేక గ్రామాల్లో మిగిలిపోతున్నటువంటి పరిస్థితి కూడా కాంగ్రెస్ పార్టీ లోతుగా అధ్యయనం చేసింది.
కదిలేకు.
కాబట్టే అదనంగా ఐదు లక్షల రూపాయల క్రెడిట్ కార్డుని, దాంతోపాటు ప్రతి మండలంలో ఇంగ్లీష్ మీడియంలో ఒక ఇంటర్నేషనల్ స్కూల్ని కూడా ప్రారంభిస్తా ఉందని చెప్పడానికి నేను చాలా సంతోషిస్తా ఉన్నాను కాంగ్రెస్ పార్టీ ఈ ప్రభుత్వం తరఫున కూడా. అందుకే సోదరులారా, మీరందరూ వీటన్నింటినీ గమనించే ఈరోజు రాష్ట్రంలో పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి దీవించి గెలిపించి పంపించారు. శాసనసభ్యులుగా దాదాపు ఇరవై మూడు మంది శాసనసభ్యుల్ని ఈ వర్గాల నుంచి గెలిపించి పంపించారు. మీ ఆశల్ని, మీ లక్ష్యాల్ని వమ్ము చేయకుండా తప్పనిసరిగా మేమందరం పని చేస్తామని మీ అందరికీ మాటిస్తూ, మీ గొంతుగా మేమంతా శాసనసభలో, చట్టసభల్లో వినిపిస్తామని కూడా మీ అందరికీ మాటిస్తూ, విధానపరమైన నిర్ణయాలు తీసుకునే క్రమంలో కూడా మీ అందరి పక్షాన ఇక్కడ ఉన్నటువంటి మేమందరం ఆ ఆర్థికపరమైనటువంటి వాటాలో తప్పనిసరిగా మీ అందరి తరఫున మీకోసం మేము వాటా అడుగుతామని కూడా మీ అందరికీ మాటిస్తూ, నాకు వేరే కార్యక్రమాలు కూడా ఉన్నాయి కాబట్టి నేను అక్కడ కట్
పైకెత్తి మాట్లాడగలిగారు. ఆ గొంతులో మీరు కూడా కలిపి వలసవాదాన్ని నివారించేలో మీ పాత్ర కూడా ఉండాల్సి ఉండేది. కానీ ఎవరు కూడా ఆ గొంతుని మీరు ఒత్తిడేయలేదు. ఆ రోజులు కృష్ణా జాదవ్ కావచ్చు, ఆ రోజు ఉట్నూరు పరిసర ప్రాంతంలో కావచ్చు, ఈ రోజు ఖమ్మం నుంచి మొదలుకుంటే ఆదిలాబాద్ వరకు కూడా వలసవాదులు పెరుగుతున్నారనే ఆలోచనతోటి ఉద్యమాలన్నీ కూడా బయటకు వచ్చాయి. ఆ రోజుల్లో చాలా మంది లంబాడి సోదరులకు చెప్పిన, సోదరులారా, ఈ రోజు ఈ ప్రాంత లంబాడి సోదరులకు అన్యాయం జరుగుతుంది, ఈ ప్రాంత ఆదివాసీ బిడ్డలకు అన్యాయం జరుగుతుంది, ఈ రోజు ఆదివాసీ వర్సెస్ లంబాడి మధ్య ఉద్యమాలు జరుగుతాయని ఆ రోజులో ఆ రోజు లంబాడి సోదరులకు చాలా మందికి నేను ఇండికేట్ చేసిన, ఆ రోజులు చాలా మందికి చెప్పిన, కానీ ఎవరు కూడా మాట్లాడలేదు. కాబట్టి సోదరులారా, జరగబాటి ఉద్యమాలలో కేవలం ఆదివాసీ లంబాడులే కాదు, ఈ రోజు మాల మాదిగల కూడా మధ్య ఉద్యమాలు జరుగుతాయి. ఎందుకంటే ఈ క్లారిటీ మీకు ముందు ఇవ్వాలి. ఎందుకంటే మీరు చాలా మందికి విడవచ్చి ఏం మాట్లాడతారని చాలా మంది ఆదిలాబాద్ వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఈ విషయం మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి సోదరులారా, బాబాసాహెబ్ ఒకే మాట మాట్లాడారు, ఈ రోజు దేశానికి సమస్య వస్తుంది, నీ జాతికి సమస్య వస్తుంది, నువ్వు ఎటువైపు ఉంటావంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఒకటే మాట చెప్తాడు, నేను నా జాతి పక్షాన ఉన్న విషయాన్ని చాలా స్పష్టంగా తెలియడం జరిగింది. ఎందుకు ఆ మాట చెప్పాడంటే ఎందుకు ఆ మాట చెప్పాడంటే అతని జాతి పక్షాన నిలబడాలి. ఈ రోజు ఈ వేదిక మీద ఉన్నట్టు రాజకీయ నాయకులందరూ కూడా ఉద్యమాలకు వాళ్ళ జాతి పక్షాన నిలబడతారు తప్ప ఈ రోజు లంబాడి మీద ద్వేషమో లేకపోతే లంబాడి నాయకులందరికీ గొండల మీద ఆదివాసుల మీద ద్వేషమో కాదు. కాబట్టి సోదరులారా, ఏవైతే జాతి ఉద్యమాల ఉద్యమాన్ని కూడా జాతి వైపు రాజకీయాల వైపు లాగాల్సిన అవసరం లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, సోదరులారా, మీరందరూ కూడా ఈ రోజు నిర్మాణాత్మకమైన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఏ రకంగా అభివృద్ధి చేయాలనే కోణంలో మీరందరూ కూడా ఆలోచన చేయాలి. ఆదివాసీ సోదరులైనా లంబాడి సోదరులైనా మరి డెవలప్మెంట్ కావాలంటే ఈ ప్రాంత సమస్యలను ఎవరు పరిష్కారం చేస్తే పరిష్కారం అవుతుందనే కోణంలో మీరు ఆలోచన చేసి మీరందరూ కూడా ముందడుగు చేస్తారని నేనైతే అనుకుంటున్నా. తప్పకుండా సోదరులారా, ఇంతకుముందే మా డిప్యూటీ సీఎం గారు చాలా విషయాలు చాలా స్పష్టంగా చెప్పి వెళ్ళడం అనేది జరిగింది. మరి డెవలప్మెంట్ కావాలంటే ఈ రోజు లంబాడి సోదరులైనా ఆదివాసీ బిడ్డలైనా మన హక్కులు ఏంటిది, మన హక్కుల్ని ఎట్లా కాపాడాలి? ఈ రోజు కేవలం పోటలకు పోజీలేయడం కాదు.
మన తండాల్లో పడుకొని మాయ మాటలు చెప్పి కేసీఆర్ గారు చాలా తీయటి మాటలు చాలా చెప్పిండు. ఎక్కడ నిరుద్యోగ మరి భర్తీలు జరగలేదు, లక్షల ఉద్యోగాలు ఖాళీ ఉన్నా కానీ నిర్లక్ష్యానికి గురై మరి కడుపు మాడి ఇక్కడ యూనివర్సిటీ యూనివర్సిటీలలో కోచింగ్ సెంటర్లో మీరు పడుతున్న బాధలు ఇబ్బందులు ఈరోజు మమ్మల్ని అందరినీ ఇక్కడ కూర్చోబెట్టినాయి. ఇది వాస్తవం.
ఈ ఐదు సంవత్సరాల్లో చాలామంది గత ప్రభుత్వంలో ఉద్యోగ సోదరులు అనేకమైనటువంటి ఇబ్బంది పడినటువంటి పరిస్థితిని చూసినప్పుడు ఇవాళ నిజంగా అప్పుడు బాధ అనిపించేది. ఎవరైనా ఎస్టీ కానీ ఎస్సీ కానీ ఒక మంచి హయ్యర్ ఆఫీసర్ స్టేజ్కి ఏసీబీ ట్రాప్ అయిపోతాడు. దౌర్భాగ్యం ఏంటంటే అతను నెక్స్ట్ స్టేజ్లో వెళ్ళిపోతున్నాడు అనేసప్పటికీ ఏసీబీ ట్రాప్ చేసే దౌర్భాగ్యమైన పరిస్థితి గతంలో గిరిజన దళిత ఉద్యోగ నాయకులు పడ్డ బాధను చూసినప్పుడు నిజంగా నాకు ఒకసారి కడుపు దొరికిపోయింది. కానీ ఇవాళ మీరు నిశితంగా గమనిస్తే ఇంతకుముందే బట్టి మా బాగా డిప్యూటీ సీఎం గారు చెప్పినారు, ఇవాళ ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందంటేనే దళితులు, గిరిజనులు, ఆదివాసులతోటి. కేసీఆర్ని రెండుసార్లు తీసుకొచ్చిందాలే, కేసీఆర్ని ఇంటికి పంపింది కూడా వాళ్ళే. ఇప్పుడు ఇలా ఎవ్వరికి ఏం అనుమానం అవసరం లేదు. ఎందుకంటే మేము స్వయంగా మొన్న ఎన్నికలు, పోయిన ఎన్నికల్లో పోట్లాడి చూసినాను, రెండు వేల పద్నాలుగులో నేను పోటీ చేయలేదు కానీ ఆ రోజు ఎన్నికలు చూసినాను, నిన్న జరిగినటువంటి ఎన్నికలు చూసినాం. ఈ ఎన్నికల్లో ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రజా ప్రభుత్వాన్ని తీసుకొచ్చింది దళితులు, అదేవిధంగా ఆదివాసులు, గిరిజనుల విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తూ, కాబట్టి ఇలా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి యొక్క ఆలోచన విధానం మీకు చాలా మందికి అర్థం కావాలి, బాగా మేధావులు మీరందరూ కూడా. ఇవాళ కేసీఆర్ ఇక్కడ ఒక కిలోమీటర్ ఆలోచిస్తే రేవంత్ రెడ్డి ఆలోచన ఐదు కిలోమీటర్ దూరంలో ఉంటాయన్నటువంటి సందర్భాన్ని మీకు ఇవాళ జ్ఞాపకం చేస్తా ఉన్నాను. అందుకు చాలా ఉదాహరణలు ఖోఖోలో ఉన్నాయి. అందుకే మళ్ళీ ఈ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యాన్ని తీసుకొస్తున్నానని చెప్పి మాట ఇచ్చినారు. ఆ విధంగానే వారి పరిపాలన, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పరిపాలన ఉంటుంది. ఈ పాలనలో